అనగనగా కమలాపురం అనే గ్రామంలో ఒక అందమైన యువతి ఉంది. ఆమెకు అమ్మ, నాన్న, ఒక సోదరుడు ఉన్నారు. ఆ యువతికి పెళ్లి వయసు వచ్చింది. దాంతో ఆమె అమ్మ, నాన్న, సోదరుడు ఆమెకు పెళ్లి చేయాలని నిర్ణయించుకున్నారు.
అమ్మా, నాన్న, చెల్లికి ఘనంగా పెళ్లి చేయాలమ్మా. అందుకోసం మనం ఇప్పటి నుండే పనులు ప్రారంభించాలి.
అలాగే సానిక్, చెల్లికి తగిన వరుణ్ణి మనం ఈ రోజు నుంచే వెతకాలి. ఈ ఊరిలో అందరికంటే గొప్పగా నా కూతురి పెళ్ళే జరగాలి. ఈ ఊళ్ళో వారంతా పది సంవత్సరాల పాటు మన ఇందు పెళ్లి గురించే మాట్లాడుకోవాలి.
అలా అందరూ అనుకోగానే ఇందు వాళ్ళ నాన్న ఆయన చెల్లెలు కొడుకైన అక్షత్తో పెళ్లి సంబంధం కుదుర్చుకోవటానికి ఆయన చెల్లెల దగ్గరకు వెళ్తాడు.
చూడు చెల్లెమ్మ, నీ కొడుకు అక్షత్తో నా కూతురు ఇందు పెళ్లి జరగాలని నా కోరిక. అదేవిధంగా జరిపిద్దాం.
అని అంటాడు. ఆ తర్వాత సానిక్ వాళ్ళ చిన్ననాటి స్నేహితుడైన లోహిత్ దగ్గరకు వెళ్ళి ఈ విధంగా అంటాడు.
హాయ్ లోహిత్, ఎలా ఉన్నావు? బాగున్నావా? నీకు ఒక మాట చెప్పడానికి నేను నీ దగ్గరకు వచ్చాను.
చెప్పు సానిక్.
మా చెల్లికి ఇంట్లో పెళ్లి సంబంధం చూస్తున్నాం. మా చెల్లికి తగువైన వరుడు నీవైతే బాగుంటుందని నేను భావిస్తున్నాను. నీకు ఇష్టమైతే నా చెల్లిని పెళ్లి చేసుకోవచ్చు.
అని అంటాడు. ఆ తర్వాత సానిక్ వాళ్ళమ్మ వాళ్ళ అన్నయ్య దగ్గరకు వెళ్ళి ఇలా అంటుంది.
ఏం చెల్లాయ్, ఎలా వచ్చావు? బావగారు, ఇందు, సానిక్ అందరూ బాగున్నారా? చాలా రోజులైందమ్మా నిన్ను చూసి.
అందరూ బాగున్నారన్నయ్యా, మీరెలా ఉన్నారు? వదిన, రోహన్ బాగున్నారా? నీకొక విషయం చెప్పాలని వచ్చాను. అదేంటంటే ఇందుకి పెళ్లి చేయాలని నిశ్చయించుకున్నాము. కాబట్టి మన రోహన్ అయితే ఇందుకి సరైన వాడని నేను అనుకుంటున్నాను. ఈ విషయం నీకు చెప్దామని వచ్చాను.
ఈ విధంగా ముగ్గురు ముగ్గురు పెళ్లి కొడుకులను మాట్లాడడం వల్ల ముగ్గురు పెళ్లి కొడుకులు పెళ్లి మండపానికి వచ్చి నేను పెళ్లి చేసుకుంటానంటే నేను పెళ్లి చేసుకుంటానని వాదులాడడం ప్రారంభిస్తారు. ఇదంతా చూసి ఇందు మనస్సు చలించి అక్కడే కుప్పకూలిపోతుంది. రోహన్, లోహిత్ దేశయాత్రకు వెళ్ళిపోతారు. అక్షత్ మాత్రం ఇందు దగ్గరే కాపలాగా ఉంటాడు.
ఆ తర్వాత లోహిత్ హిమాలయాల్లోకి ప్రయాణించి అక్కడ ఒక స్వామీజీ దగ్గర ప్రాణం పోసే సంజీవని మంత్రం తెలుసుకుంటాడు. తెలుసుకొని స్వామివారికి కృతజ్ఞతలు తెలియజేసి వెంటనే ఇందు దగ్గరకు బయలుదేరుతాడు. ఇంకోవైపు రోహన్ ఖీంకారణ్యం అనే భయంకరమైన అడవిలో ప్రయాణిస్తూ ఉంటాడు. ఆ దారిలో ఒక ఋషి ప్రత్యక్షమై శరీరాన్ని మరలా ఉత్పత్తి చేసే ఒక దివ్యోపదేశాన్ని రోహన్కు తెలియజేస్తాడు. ఈ ఉపదేశాన్ని ఒకసారి మాత్రమే ఉపయోగించాలని, మరలా మరలా ఇది పనిచేయదని రోహన్కు ఆ ఋషి తెలియజేస్తాడు. రోహన్ కూడా ఆ ఉపదేశాన్ని నేర్చుకొని తను చెప్పిన దాన్ని ఒకసారి మాత్రమే ఉపయోగిస్తానని ఋషికి మాట ఇచ్చి తన కార్యక్రమం విజయవంతం అయినందుకు ఆ ఋషికి కృతజ్ఞతలు తెలియజేస్తాడు. ఋషి కూడా నీ యొక్క పట్టుదలకు, కార్యదీక్షకు మెచ్చినాను అని చెప్పి నీకు శుభం కలుగుగాక అని దీవించి పంపిస్తాడు. తరువాత రోహన్, లోహిత్ ఇద్దరు పెళ్లి మండపం దగ్గరికి వస్తారు. హిందూ శరీరం ఎలా వెళ్ళింది? నేను ప్రాణం పోసే సంజీవని మంత్రం తెలుసుకుని వచ్చాను. హిందూ శరీరమే కానీ ఉంటే ఇప్పుడు నేను హిందూని బ్రతికించగలను సానిక్ అని లోహిత్ అంటాడు. దానికి బదులుగా రోహన్, నేను ఖీంకారణ్యంలో శరీరాన్ని తయారు చేసే ఒక దివ్యోపదేశాన్ని మహర్షి దగ్గర నేర్చుకొని వచ్చాను. దాన్ని ఉపయోగించి ఇప్పుడు హిందూ శరీరాన్ని ఉత్పత్తి చేయగలను. ఓం క్రీం క్లీం శరీరోత్పన్నయే నమః అంటూ రోహన్, లోహిత్లు హిందూ శరీరాన్ని ప్రాణాన్ని ఇచ్చి బ్రతికిస్తారు. దాంతో వారి ముగ్గురి వాదన మళ్ళీ మొదలవుతుంది. దీన్ని బట్టి హిందూకి భర్తగా అర్హుడైన వారు ఎవరు కామెంట్ ద్వారా మీరు తెలియచేయండి.